రాష్ట్రంలో కృష్ణా జిల్లాలో చర్లపల్లి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయము నాగదోష పరిహార పూజలకు పేరుగాంచిన ప్రదేశము. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర క్షేత్రంగా విరాజిల్లుతుంది. ఈ ఆలయాన్ని మోపిదేవి కుమారక్షేత్రము అని, కుమారక్షేత్రమే సుబ్రహ్మణ్య క్షేత్రం అని పిలుస్తుంటారు. ఈ ఆలయంలో సంతానం లేని దంపతులు ఒక రాత్రి నిద్రిస్తే తప్పకుండా సంతానం కలుగుతుందని విశ్వాసము. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి శివలింగ రూపంలో వెలిసి భక్తుల సకల ఇష్టార్థాలను స్వామి నెరవేరుస్తాడని ప్రసిద్ధి. ఈ దేవాలయానికి వెళ్తే అనుకున్న కోరికలు తీరుతాయి. దేవాలయానికి ఒకసారి వెళ్తే వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. పుట్టలో సర్పరూపంలో వెలిసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ రహస్యాలు. మరి ఇక్కడ ఈ స్వామి స్వయంగా ఎలా వెలిశాడు, ఆలయం ఎక్కడుంది, ఆలయ విశేషాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. శివుడు మరియు సుబ్రహ్మణ్యేశ్వరుడు ఇద్దరు ఒకే చోట కొలువుతీరి భక్తజనులకు అభయహస్తాన్ని అందిస్తున్న ఏకైక శైవక్షేత్రం మోహిదేవి సుబ్రహ్మణ్యేశ్వర ఆలయము. పుట్టలో సర్పరూపంలో స్వయముగా వెలిసిన కార్తి కార్తికేయుడు నిజంగా భక్తుల పాలిట కొంగు బంగారమే. దీపావళి అనంతరం వచ్చే నాగుల చవితిని ఈ క్షేత్రానికి దేశం నలుమూలల నుంచి లక్షల సంఖ్యలో భక్తజనులు తరలివచ్చి ఇక్కడికి ఇక్కడ పుట్టకి విశేష పూజలు నిర్వహిస్తారు. మరి విశేష పూజలు నిర్వహిస్తారు. కృష్ణా జిల్లాలో దివిసీమకు చెందిన ఒక మండలం మోపిదేవి. ఇది మచిలీపట్నం నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నది. దీన్ని మోహినీపురం అని సర్ సర్పక్షేత్రం అని పేరు. కానీ కాలక్రమేణా మోహి మోహిదేవిగా మారింది. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లింగ రూపంలో ఉండడం ఈ క్షేత్రం యొక్క విశిష్టత. మోహిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి సుమారు ఐదు వే ఐదు ఐదు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ క్షేత్ర ప్రస్తావన స్కందపురాణంలోనూ కనిపిస్తుంది. ఇక్కడ స్వామి స్వయముగా వెలిశాడని పురాణాలు చెప్తున్నాయి. రాహుకేతు సర్పదోషాలు నివారించి ఇలవేలుపుగా ఇక్కడ స్వామి పూజలు అందుకుంటున్నాడు. తూర్పు దిశగా ఉన్న ఆలయ గర్భగుడిలో ఆరు ఏడు సర్పాల చుట్టలు చుట్టాల చుట్టలపై శివుడు సుబ్రహ్మణ్య స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. దీనినే పానపట్టం అని కూడా అంటారు. అయితే స్వామివారి పానపట్టంలో ఉన్న ఒక కన్నం నుండి సంవత్సరంలో ఒకసారి నాగుపాము బయటకు వచ్చి భక్తులకు దర్శనం ఇస్తుంది ఇస్తుందని ఇది ఒక విశేషంగా చెప్తారు. పుట్టలో ఇంకా ఆలయ ప్రదక్షిణ మార్గంలో దక్షిణం వైపు పుట్ట ఉంది. పానపట్టం కింద ఉన్న రంధ్రం ద్వారానే అర్చకులు గోక్షీరంతో కార్తికేయుని అభిషేకిస్తారు. నాగుల చవితి, నాగు నాగుల పంచమి పర్వదినాల్లో భక్తులు ఈ పుట్టకే పూజలు చేస్తారు. ఈ స్థల పురాణం తెలుసుకుందాము. అగస్త్య మహా అగస్త్య మహర్షి వింధ్యుడి గర్భ గర్భమంచడానికి తప్ప తప్పనిసరి పరిస్థితుల్లో వారణాసిని వదిలిపెట్టవలసి వస్తుంది. భార్య లోప లోపముద్రతో కలిసి అగస్త్యుడు కాశీ నుండి బయలుదేరుతాడు. దారిలో ఉన్న వింధ్యాపర్వతం మహర్షి రాకను గమనించి సాష్టాంగ నమస్కారం చేసింది. తాను మళ్ళీ వచ్చే వరకు అలాగే ఉండాలని శాసించిన అగస్త్యుడు దక్షిణపథం చేరుకున్నాడు. పవిత్ర గోదావరి ప్రాంతాన్ని పునీతం చేసి కృష్ణానది తీరంలో అడుగుపెట్టాడు ఆ దంపతులిద్దరూ.
వ్యాఘ్రస్య పూర్వ దిగ్భాగే కుమారక్షేత్రముత్తమం సుబ్రహ్మణ్యే సత్యత్ర భుక్తిముక్తి ఫలప్రదం అనే మాట అప్రమత్తంగా మహర్షి గళం నుంచి వెలువడింది. దీంతో ఆ ప్రదేశమంతా పుట్టలతో నిండిపోయింది. మహర్షి వాటిని చూసి ముందుకు వెళుతుండగా లోపాముద్రాదేవి శిష్యగణం ఆయనను అనుసరించారు. ఒక పుట్ట నుంచి వస్తున్న దివ్య తేజస్సును గమనించిన మహర్షి ఇదే సుబ్రహ్మణ్య క్షేత్రమని, భుక్తి ముక్తి ఫలప్రదమని శిష్యులకు వివరించారు. కుమారస్వామినే సుబ్రహ్మణ్యుడి పేరుతో పిలుస్తారని మాండవ్యుడనే శిష్యుని సందేహాన్ని నివృత్తి చేశాడు. పాము రూపంలో తపస్సు చేయడానికి కారణాన్ని వివరించాడు. అగస్త్య, సనత్కుమార, సన్యదుదేవర్షులు ఎప్పుడూ ఐదేండ్ల ప్రాయ ప్రాయం వారే వారిగానే దిగంబరులై భగవన్నారాధనలో ఉంటారు. ఒకసారి పరమ పరమేశ్వర దర్శనం కోసం కైలాసానికి చేరుకున్నారు. ఆ సమయంలో శివుడు లేక పార్వతీ కుమారస్వామి మాత్రమే ఉన్నారు. అదే సమయంలో లక్ష్మీ, సరస్వతి, శచి, స్వాహాదేవితో పాటు ఇతర దేవతా స్త్రీలు అమ్మవారికి దర్శనానికి విచ్చేశారు. ఇటు జడధారులు, అటు అందమైన సుందరీమణులు చూసిన కుమారస్వామికి నవ్వు ఆగలేదు. దీన్ని గమనించిన పార్వతి, కుమారా, ఎందుకు అలా నవ్వుతున్నావు? వారు నాలాగా కనిపించడం లేదా? ఆ తపనులు నీ తండ్రిలా లేరా? ఏమైనా భేదం ఉందా? అంటూ ప్రశ్నించింది. తల్లి మాటలకు లోలోన పశ్చాత్తాపం చెందిన కుమారస్వామి ఆమె పాదాలపై వాలి క్షమాపణ వేడుకున్నాడు. ఆమె వారించినా వినకుండా తపస్సుకు బయలుదేరాడు. ఆ ప్రాంతానికి చేరుకుని ఉగ్ర రూపంలో పుట్టలో తపస్సు ప్రారంభించాడు. ఆ ప్రాంతమే ఇది అని అగస్త్యుడు శిష్యులకు చెప్పి దివ్య తేజస్సు వెలు వెలువడే పుట్టపై శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. తర్వాత కాలంలో ఆ ప్రదేశానికి సమీపంలో వీరరపు పర్వతాలు అనే కుమ్మరి ఉండేవాడు. అతడు గొప్ప శివభక్తుడు. స్వామి అతడికి కలలో కనిపించి తాను ఉన్న ప్రదేశం గురించి తెలిపి ఆలయాన్ని నిర్మించి అందులో ప్రతిష్ఠించమని కోరాడు. అలా ఆయన దేవాలయాన్ని నిర్మించాడు. మట్టితో శివుడికి ఇష్టమైన వాటిని తయారు చేసి ఆలయంలో భద్రపరిచేవాడు. ఆ పుణ్యక్షేత్రాన్ని మోహినీపురంలో పిలిచేవారు. కాలక్రమేణా మోపిదేవిగా స్థిరపడింది. గర్భగుడిలో పాము చుట్టలే పాన పానవట్టం. దీనిపైనే శివలింగం ఉంటుంది. ఈ పానవట్టం కింద ఉండే రంధ్రంలోనే అభిషేకం, అర్చన సమయంలో పాలు పోస్తారు. సంతానం లేనివారు, దృష్టి, శ్రవణ దోషాలు, శరీర దౌర్బల్యం, చర్మ సంబంధ వ్యాధులతో బాధపడేవారు ఇక్కడ పాలు పోస్తే విముక్తి లభిస్తుంది. అలాగే సర్పజ్ఞానానికి నిదర్శనం. అందుకే ఈ రూపంలో ఉన్న స్వామిని దర్శించిన వారికి మంచి విద్య, ఐశ్వర్యం, సౌభాగ్యాలు సిద్ధిస్తాయని పురాణాలు తెలియజేస్తున్నాయి. దీంతో పాటు నాగదోషం, వివాహం ఆలస్యమయ్యే యువతి యువకులు ఇక్కడ ప్రత్యేక ఇక్కడ ప్రత్యేకము. ఈ క్షేత్ర ప్రత్యేకము. ఈ క్షేత్ర ప్రత్యేకం ఏమిటంటే వివాహం వివాహం ఆలస్యం అవుతున్న వారు ఇక్కడ ప్రత్యేక పూజలు చేయించడం వల్ల వివాహం జరుగుతుందని భక్తుల గట్టి నమ్మకము. పుట్టలో పాలు పోయడం, పొంగలి నివేదన ఇక్కడ ప్రత్యేకతలు. నాగదోషాలకు, సంతాన రాహిత్య నివారణకు, జ్ఞానాభివృద్ధికి, కుజదోష నివారణకు సుబ్రహ్మణ్య ఆరాధనే శరణోపాయం శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈ క్షేత్ర ప్రత్యేకత నాగుల చవితి, సుబ్రహ్మణ్య షష్ఠి వంటి పర్వదినాలతో పాటు ఆదివారం, గురువారం స్వామిని భక్తులు విశేషంగా సందర్శించి మొక్కులు తీర్చుకుంటారు.
స్వామివారికి పర్వదినాల్లో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకంతో పాటు ప్రత్యేక అర్చనలు జరుగుతాయి. పూజలు చేయించుకుంటారు. ఓం సుబ్రహ్మణ్యేశ్వర నమః.